నా నేడు నిరంతరము ఏకరీతిగా ఉండే రాజులకు రాజు ప్రభులకు ప్రభుడుగా ఉన్నటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను. నూట పంతొమ్మిదవ కీర్తన పంతొమ్మిదవ వచనం. అవును ప్రియులారా, దావీదు భక్తుడు రాస్తున్నటువంటి మాట, నేను భూమి మీద పరదేశినై ఉన్నాను. దావీదు భక్తుడు ఒక్కడు మాత్రమే కాదు, కానీ భూమి మీద నివసించేటువంటి ప్రతి ఒక్కరు కూడా పరదేశులే. అందుకనే పౌలు భక్తుడు అంటాడు, మన పౌరస్థితి పరలోకమందున్నది అని అంటాడు. కాబట్టి ఈ భూమి ఏంటి అని కనుక ఆలోచన చేస్తే, కొద్ది కాలము ఈ భూమి మీద నివాసము చేయడానికి ప్రభు మనల్ని ప్రవేశపెట్టారు. ఎందుకని అనంటే, ఆ దేవుని యొక్క పట్టణమైనటువంటి పరలోక రాజ్యంలోనికి మనమందరము ప్రవేశించాలంటే ఇక్కడ నివసిస్తున్నటువంటి మనము దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో జీవిస్తూ, పరిశుద్ధమైనటువంటి జీవితము జీవిస్తూ ప్రభువు కొరకు ఎదురు చూచేవారుగా ఉండేటువంటి అవకాశాన్ని ఈ భూమి మీద ఈ శరీరం ద్వారా మనల్ని ప్రవేశపెట్టాడు దేవుడు. కాబట్టి ఈ శరీరము ద్వారా ఎవరైతే పరిశుద్ధమైనటువంటి జీవితము జీవిస్తూ ఈ లోక మాలిన్యము వారికి అంటకుండా, శరీరాశలు కానీ నేత్రాశలు కానీ జీవపు డంబానికి కానీ లొంగిపోకుండా పవిత్రమైనటువంటి జీవితము జీవిస్తారో వారికి ఆ పరలోక పట్టణము. చాలామంది అనుకోవచ్చు, డైరెక్ట్గా మానవులందరినీ పరలోక పట్టణంలో పెట్టేయచ్చు కదా దేవుడు అని అనుకోవచ్చు. కానీ మానవుని యొక్క స్థితి ఎలా ఉందో పరిశీలన చేయడానికే భూమి మీద మానవులను సృజించాడు దేవుడు. ఒకవేళ పరలోక పట్టణంలో కూడా మనందరిని పెడితే ఆ పరలోక పట్టణాన్ని కూడా మనమందరం కూడా పాడు చేసి అపవిత్రపరిచేటువంటి స్థితి ఉంటుంది. అందుకే దేవుడు మొట్టమొదటిగా భూమి మీద మనల్ని పరిశీలన చేయడానికే ఆయన ఇక్కడ పెట్టాడు. మన జీవితము పరిశుద్ధమైనదిగా ఉంచుకున్నట్లయితే దేవుడు తన యొక్క రెండవ రాకడలో వచ్చినప్పుడు ఆ యొక్క పరిశుద్ధమైనటువంటి పట్టణానికి మనల్ని తీసుకువెళ్తూ ఉంటాడు. అందుకనే హెబ్రీ పత్రికలో కూడా వ్రాస్తూ పదకొండవ అధ్యాయంలో అంటాడు, దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదులు గల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను అని అంటాడు. అవును, దానికి కర్త దేవుడే. ఆ యొక్క పునాదులు కలిగినటువంటి పట్టణం కొరకు ఆయన ఎదురు చూస్తున్నట్లుగా మనం చూడొచ్చు. అదే పరలోక రాజ్యం. అంతేకాకుండా పదమూడవ వచనంలో కూడా మనం గమనించినప్పుడు వీరందరూ ఎవరు అంటే పాత నిబంధనలో ఉన్నటువంటి పరిశుద్ధమైనటువంటి జనాంగమంతా కూడా ఆ వాగ్దాన ఫలము అనుభవింపకపోయినప్పటికీ అని అంటాడు. ఏ వాగ్దానపు ఫలము? నిశ్చయముగా మిమ్ములను పరలోక పట్టణంలోనికి తీసుకువెళ్తాను, మిమ్ములను పరిశుద్ధపరచుకొని అనేటువంటి వాగ్దానము ఫలాన్ని వారు అనుభవింపకపోయినప్పటికీ దూరం నుంచి ఆత్మీయమైనటువంటి నేత్రాలతో పరలోక రాజ్యము ఎలా ఉంటుంది అని దేవుని యొక్క మహిమను రుచి చూచినటువంటి వారుగా వారు దూరం నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారే మృతి పొందిరి అని అంటారు. కాబట్టి విశ్వాసము కలిగిన వారే మృతి పొందారు. ఏం విశ్వాసం అంటే, ఒకానొక సమయంలో పరిశుద్ధమైనటువంటి దేవుడు నేను ఈ లోకంలో పరిశుద్ధంగా జీవిస్తే నన్ను కూడా తన యొక్క పౌరస్థితిలోకి తీసుకువెళ్ళడానికి ఆయన వస్తాడు అనేటువంటి ఒక నిరీక్షణ కలిగినటువంటి వారుగా ఈ లోకంలో తమ యొక్క జీవితాలను పవిత్రపరచుకొని ఎటువంటి లోక మాలిన్యము అంటకుండా ప్రభు కొరకు వారందరూ కూడా ఎదురు చూశారు. అందుకనే విశ్వాసము గలవారే మృతి నొందిరి, ఎలాగు చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విషదపరచుచున్నది కదా అని అంటాడు. కాబట్టి వారి యొక్క పౌరస్థితి నిజమైనది ఎక్కడి నుంచి అయితే వచ్చారో ఆ దేశానికి వారు వెతుకుతున్నట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి ఈ లోకంలో జీవిస్తున్నటువంటి మనము ఎలా ఉన్నామో ఒకసారి పరిశీలన చేసుకో. ఈ లోకంలో దేవుడు మనల్ని ప్రవేశపెట్టింది ఆయన రాకడ కొరకు మనందరం కూడా సిద్ధపడటానికి ప్రవేశపెట్టాడు. ఒక ఉదాహరణకి ఏది ఎవరైనా విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటే ఆ విదేశానికి కావలసినటువంటి అర్హతలన్నీ కూడా ఈ దేశంలో ఉండగానే సంపాదించుకుంటారు. అంటే వారి యొక్క చదువు కానివ్వండి, లేదంటే వారు పెట్టేటువంటి పరీక్ష కానివ్వండి, ఇవన్నీ కూడా, అలాగే అక్కడ నివసించడానికి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా ఈలో ఈ దేశంలో ఉన్నప్పుడు వారు సిద్ధపరచుకొని ఆ తగిన చదువుకి అలాగే ఆ పరీక్ష కూడా పాస్ అయినప్పుడు మాత్రమే వారు విదేశాలకి అనుమతిస్తూ ఉంటారు. అలాగే ఈ దేశంలో ప్రభు మనల్ని ప్రవేశపెట్టినప్పుడు ఆ పరలోక పట్టణానికి వెళ్ళడానికి కావాల్సినటువంటి పరిశుద్ధమైనటువంటి జీవితము జీవించడానికి కావాల్సినటువంటి కృపను ప్రభు దయచేస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఆ పాప స్థితి లేనటువంటి పరిశుద్ధమైనటువంటి జీవితం కూడా ప్రభు మనల్ని దయచేస్తూ ఉంటాడు. ఎవరైతే ప్రభు ఇచ్చేటువంటి పరిశుద్ధతను పొందుకొని వారి ప్రతి అవిధేయతను కూడా తీసివేసుకొని ఈ లోకంలో పరిశుద్ధంగా జీవిస్తారో వారి కొరకే పరలోక రాజ్యం సిద్ధపరచబడి ఉన్నది ప్రియులు. అందుకనే ఇక్కడ అంటున్నాడు, నేను భూమి మీద పరదేశినై ఉన్నాను అని అంటాడు. కాబట్టి మనమందరం కూడా పరదేశులమే. కాబట్టి ప్రభు ఏర్పాటు చేసేటువంటి నిత్యరాజ్యంలోనికి మనం వెళ్ళాలని ప్రయత్నిద్దాం. అంతేకాకుండా ప్రభువు కూడా ఈ లోకంలో జీవించి మరణించి తిరిగి లేచి వెళ్తూ మీ కొరకు స్థలము సిద్ధపరచ వెళుచున్నాను అని అంటాడు. నేనుండే స్థలంలో మీరు కూడా ఉండులాగన మీ కొరకు నేను స్థలం సిద్ధపరచబోతున్నాను అంటాడు. కాబట్టి పరిశుద్ధమైనటువంటి జీవితం ఎవరైతే జీవిస్తారో ఈ లోకంలో, మరణించిన తర్వాత ప్రభువు వారిని తీసుకుని మన కొరకై ఆ పరలోక పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి స్థలంలో ప్రభువు మనందరినీ కూడా ఉంచడానికి మళ్ళీ రాబోతున్నాడు. కాబట్టి ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఈ భూమి అనేది శాశ్వతం కాదని, కొద్ది కాలము మాత్రమే మనం ఈ లోకంలో జీవించడానికి దేవుని చేత ప్రవేశపెట్టబడ్డామని సత్యాన్ని ఎరిగి మన జీవితాలను పరిశుద్ధపరచుకొని ప్రభు రాకడ కొరకు ఎదురు చూద్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చిన కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. భూమి మీద నేను పరదేశిని అంటున్నాడు ప్రభా. అవును నాయన, మేమందరం కూడా భూమి మీద నైనా కొద్ది కాలం నివసించడానికి మీ చేత ఏర్పాటు చేయబడ్డవారు నాయన. ఈ జీవితము పరిశుద్ధమైనటువంటి జీవితంగా జీవిస్తూ మీ కొరకు సాక్షిగా నిలబడే భాగ్యాన్ని, తద్వారా మీరు ఇచ్చేటువంటి ఆ పునాదులు గల రమ్యమైనటువంటి మీ పరలోక పట్టణంలో ప్రవేశించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. God bless you.